చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఏంటో క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చూద్దాం ఇప్పుడు.
Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చికెన్ ఫ్రై తందూరి స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలన్నది చూపించబోతున్నాను. ముందుగా నువ్వుల నూనె రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ అన్నది వేడైన తర్వాత శనగపిండి అరకప్పు వేసుకొని కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ మసాలా అన్నది బాగా చల్లగవ్వాలి. చల్లారిన తర్వాత అందులో జీలకర్ర పౌడర్ రెండు స్పూన్లు, కొరియాండర్ పౌడర్ రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, chicken masala powder one and half spoon, సొంటి పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. లవ లవంగాల పొడి అర టీ స్పూన్, ఇలాచీ పౌడర్ అర టీ స్పూన్. ఇవన్నీ కూడా వేసుకొని అందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు అన్నది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి మసాలా అన్నది కలుపుకొని సాల్ట్ మన రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మసాలా అన్నది బాగా కలుపుకొని కసూరి మేతి వేసుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి వేయాలి. కసూరి మేతి కూడా వేసి మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలా అన్నది కలుపుకున్నాక చికెన్ పీసెస్లు ఉన్నాయి కదా, ఆ పీసెస్ మొత్తానికి మసాలా పట్టేలాగా పెట్టి వన్ అవర్ అన్నది పక్కన పెట్టుకోవాలి మసాలా అంతాన. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ రెడీ చేసుకొని ఆయిల్ అన్నది బాగా వేడైన తర్వాత ఈ చికెన్ పీసులన్నీ ఒక్కొక్కటిగా వేసి అందులో ఫ్రై చేసుకోవాలి. అంత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అన్నది చికెన్ పీసులు వేసినాక ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలండి. పీసెస్ అన్నవి కదపకూడదు. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం మళ్ళీ ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను సెకండ్ టైం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ పీసెస్లు ఎక్కువ ఫ్రై ఫ్రై చేస్తున్నాను కనుక అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోకూడదండి. ఐదారు పీసులు చొప్పున వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ.
చూసారుగా ఫ్రెండ్స్, మనకి చికెన్ ఫ్రై ఎంత బాగా రెడీ అయిందో క్రిస్పీ క్రిస్పీగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెను ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఫ్రై అన్నది చేసుకుంటారు. Okay friends, bye.